నాలో చిలు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కరెంటు బిల్లు కట్టడానికి వచ్చాం సర్వీస్ స్టేషన్కు. చూడండి, మా ఆవిడ అక్కడ ఉన్నది, నేను లోపలికి వెళ్తున్నా. మూడు నెలల కరెంటు బిల్లు కట్టాలి, డబ్బులు లేక మన కొంచెం పరిస్థితి మంచిగా లేక కరెంటు బిల్లు కట్టలేదు. ఇప్పుడైతే కట్టడానికి వచ్చిన. ఎయిట్ హండ్రెడ్ అయింది. ఇవాళ మంది ఏం లేరు, లైను ఒక్కళ్ళే ఉన్నారు. కరెంటు బిల్లు వచ్చేసి ఎయిటీ ఎయిటీ త్రీ వచ్చింది మూడు నెలలకు. మూడు నెలల నుంచి కట్టలే, మరి ఫైన్ ఎంత పడుతుందో చూద్దాం. ఇంకా ఎండకు వస్తే మస్తు ఎండ కొడుతుంది, లైన్ బాగుంటే ఇంకా బాగా ఇబ్బంది అయ్యేది మనకు. మన కరెంటు బిల్లు అయితే ఇచ్చిన కట్టలేదండి. ఎంత? ఓకే, కరెంటు బిల్లు అయితే కట్టేశాను, వెళ్తున్నాను. ఆవిడ ఎక్కడ ఉంది చూడండి, గేట్ దగ్గర ఒక గద్దె చూసుకొని కూర్చున్నది మొత్తానికి అయితే. ఇప్పుడైతే టిఫిన్ చేయడానికి అయితే వెళ్తాం, ఇక్కడనే దగ్గరలోనే. ఇంకా టిఫిన్ చేయలేదు. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక పోతున్నాము టిఫిన్ చేయడానికి.
ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడైతే మేము టిఫిన్ చేయడానికి వెళ్తున్నాం ఇటు ఎఫ్సిఐ సైడ్ చూడండి.
ఓకేనా? ఏ అందరిది
తీస్తాను.
అందరిది ఎవరు అటుంది. ఇది గౌతమ్ నగర్. ఇక అటు లోపలికి పోతే ఎఫ్సిఐ అది.
ఆ బ్యాగ్ చూపెట్టు. అటు పోతే ఎన్టీపీసీ వస్తుంది friends, N T P C F C I cross road వస్తుంది అటు. ఇక్కడ అయితే ఇక ట్రైన్ గేటు పడ్డది, ఎంతసేపు అవుతుందో తెలియదు మరి. అక్కడ అవుదాం ముందు
ఇక్కడనే పోనీ కదా,
చూ చూపెడదామా
వద్దు ఇక్కడనే. అరే నీడుంది. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మీకు కనిపిస్తుందో లేదో గేట్ పడ్డది, ట్రైన్ పోతుంది.
ఫ్రెండ్స్? ట్రైన్ గేట్ పడ్డది చూడండి,
ట్రైన్ కనిపిస్తుందా ఫ్రెండ్స్? కనబడుతుంది, పోతుంది ఇప్పుడే.
గేటు పడ్డది. కొంచెం సేపు అవుతుంది ఇక, అది పోయేదాకా ఒక ఐదు నిమిషాలు అయితే ఆగాలి. నీడకు ఆగినాం ఇగో చెట్టు కింద, అందరు అక్కడ ఇగో వెయిట్ చేస్తాను. ఈ చెట్టు లేకపోతేనైతే ఘోరం అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్ ఇగోండి ఇటు సైడు మొత్తం క్వార్టర్స్ ఉంటాయి, గౌతమ్ నగర్ క్వార్టర్స్. మేము వచ్చింది ఈ రూటు. ఇగో చెట్లు చూడండి చాలా బాగున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్ ఇటు సైడ్ వెళ్తా ఉంటే.
ఇది ఇప్పుడు ఫ్యాక్టరీ ఉన్నది అన్నట్టు, ఎఫ్సిఐ ఫ్యాక్టరీ ఉండే,
జూమా జూమా
లేదు నార్మలే. అయితే ఎఫ్సిఐ ఫ్యాక్టరీ ఉండే ఇక్కడ, ఎఫ్సిఐ ఫ్యాక్టరీ ఉండే, అది అప్పుడు మూతపడ్డది. మళ్ళీ ఇప్పుడు ఇక మళ్ళీ ఫ్రెష్గా ఓపెన్ అయింది.
మా నాన్న అందులోనే చేసేటోడు ఎఫ్సిఐ అంటే తను గార్డెన్ గార్డెన్ వర్క్ చేస్తాడు, గార్డెనియర్ అంటారు కదా, గార్డెన్ వర్క్ చేసేది ఎఫ్సిఐలో. ఇక అది మూతపడ్డది, ఇప్పుడైతే ఓపెన్ అయింది. మామూలుగా వేరే వాళ్ళకి ఇచ్చిళ్ళు ఛాన్స్.
మొత్తం చెట్లు అందుకే ఉన్నాయి, ఇవంతా మంచిగా కూల్గా ఉండేది అప్పుడు. ఇంకా లోపలికి క్వార్టర్స్ అది ఇది బాగానే ఉంటాయి, చూపిద్దాం. అంటే క్వార్టర్స్ అంటే ఎంప్లాయ్ క్వార్టర్స్ ఉంటాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్ ట్రైన్ అయితే వెళ్ళిపోయింది, ఇక మేము వెళ్తున్నాము, స్టార్ట్ అవుతున్నాం. కొంచెం రద్దీగా ఉంటుంది,
చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఆగిండ్రు అటు ఇటు. చూపెట్టు వాహనాలు,
ఇట్లా ఉంటే అవే కనబడతాయి,
అదే చూపెట్టు.
దగ్గర పోతాను కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్ ట్రాఫిక్ జామ్ అయింది, ఎక్కడోళ్ళు అక్కడ ఆగిళ్ళు.
చూడండి ఫ్రెండ్స్ ఇంకో ట్రైన్ అయితే గిడి దిక్కు రెడీగా ఉంది, ఇటు చూపెట్టు ట్రైన్. అది మధ్యాహ్నం వెళ్తాయి కావచ్చు. రెండు ట్రైన్లు లోడ్ అయి ఉన్నాయి, బొగ్గుతో లోడ్ అయి ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు మళ్ళీ వచ్చేటప్పుడు మరి గేటు పడుతుందో తెలియదు, చూడాలి. ఇది ఎఫ్సిఐ ఎంట్రన్స్ అన్నట్టు ఇదంతా. ఇవి లోపల క్వార్టర్స్ ఉంటాయి. రైట్ సైడ్, రైట్ సైడ్ అంటే చూపెట్టాలి. రైట్ సైడ్ ఓహో అది చూపెడతాను. రైట్ సైడ్ ఏది?
ఇక్కడ చలివేంద్రం పెట్టిల్లు ఫ్రెండ్స్.
ఇవి క్వార్టర్స్ ఫ్రెండ్స్ రైట్ సైడ్.
ఇది క్వార్టర్స్ కాదు, హాస్టల్ ఫ్రెండ్స్.
అవునా? అవును, మర్చిపోయా.
పిల్లలది హాస్టల్,
పిల్లల హాస్టల్, దాని వెనుక క్వార్టర్స్ ఉన్నాయి చూడండి.
దాని వెనక క్వార్టర్స్ ఉన్నాయి.
ఏం తప్పేం చెప్పలే కానీ ఒక ముందు తప్పు. అవి చూడండి క్వార్టర్స్ చూడండి, ఎంప్లాయ్ క్వార్టర్స్ అవి. ఎఫ్సిఐ రోడ్డు మొత్తం లోపల. ఇప్పుడు మన టిఫిన్ సెంటర్ మరి తినడానికి పోతానం కానీ ఉన్నదో లేదో తెలియదు.
ఇక్కడ ఒక గేట్ ఉంటది, ఇక్కడ కూడా చలివేంద్రం పెట్టిల్లు.
ఇదే ఎఫ్సిఐ లోపలికి పోవడానికి అది క్వార్టర్స్ది. ఫ్యాక్టరీ ఏమో అటు ఉంటుంది. ఇప్పుడు ఆర్ఎఫ్సిఎల్ అని పెట్టిండ్రు దాన్ని. ఇక్కడ కూడా ఒక టిఫిన్ సెంటర్ ఉంటుంది కానీ ఇక్కడ బాగా మంది ఉంటారు. ఇది అమ్మ దోశ అంటారు దీన్ని. ఇక్కడ లేట్ అవుతుంది, అరగంట అవుతుంది మా టిఫిన్ రావడానికి. ఇప్పుడు మేమైతే ఇట్లా పోతున్నాం మంచిగా. ఇది ఎఫ్సిఐ అన్నట్టు ఈ రోడ్డు అంతా. ఇందులో ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. అప్పుడప్పుడు మేము వచ్చి ఇక్కడ మొన్న షార్ట్ వీడియో తీసినాము, ఇక్కడ స్కిట్లు చేసినాము.
ఇక్కడ మా అల్లుని చిన్న బాబుని ఎత్తుకొని వచ్చి చేసినాము వీడియో, అది షార్ట్లు ఉంటాయి చూడండి.
ఈ ఇక ఇటు పల్లెటూర్లకు వెళ్ళడానికి కళ్ళు తాగడానికి కూడా ఇట్లానే పోవాలి. ఇటు ఈ రోడ్డు నుంచి ఎలకలపల్లి, గుంటూరుపల్లి, ఇక అన్ని కమాన్పూర్ అన్నీ ఇట్లానే పోవచ్చు. పల్లెటూర్లు మంచిగా కళ్ళు దొరుకుతుంది, మస్తు తాగొచ్చు మనం, మంచిగా ఉంటుంది కళ్ళు.
అంటే ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది, ఒకసారి
వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫ్రెండ్స్, మొన్న అక్కడనే స్కిట్ చేసాము. నేను చూపెడతాలే, వదులు చూపెడతా అంటే. ఇది అయ్యప్ప అయ్యప్ప స్వామి టెంపుల్ ఫ్రెండ్స్.
ఇక మేము ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు ఇటే చెట్ల తీర్థాలు వచ్చేది ఫ్రెండ్స్. ఇగో ఈ చెట్ల కిందనే, ఇగో ఈ చెట్లే అప్పుడు మాకు.
ఈ చెట్ల కింద చెట్ల తీర్థాలకు వచ్చేటోళ్ళు అటు ఇల్లు, మేమేమో గంగ దిక్కు పోయేటోళ్ళం.
ఓ, అంటే మేము చిన్నగా ఉన్నాం ఫ్రెండ్స్ అప్పుడు. ఇక మా నాన్న వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళకుండా ఇగో ఈ చెట్ల కిందకే తీసుకొచ్చేటోళ్ళు. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి ఇక్కడ.
అంటే అప్పుడు మేము కూడా చిన్నగానే ఉన్నాం చెట్ల తీర్థాలకు, పెద్దవైన పోలేదు.
అంటే మంచిగానే ఉండేది నీట్గా, అందుకే ఇటు వచ్చేటోళ్ళు. ఇక చెట్ల అంటే చెట్ల తీర్థాలంటే చెట్ల కిందకే ఫ్రెండ్స్ రావడం.
ఇక మన టిఫిన్ సెంటర్ ఆ కార్నర్లు ఉంటుంది, మరి ఉన్నదా లేదా చూడాలి. ఫ్యాక్టరీ ఏమో ఇటు ఉంటుంది, ఇటు సైడు ఫ్యాక్టరీ ఇటు సైడ్ ఉంటుంది.
ఇటా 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 ఇటా
తెలియదా? ఇటు అంటే ఇటు చూపెడతా అంటే గటు చూస్తావు.
నేను ఇటు అనుకున్నాను.
మన టిఫిన్ సెంటర్ ఇది ఫస్ట్ ఫ్యాక్టరీ చూపెడదాం. ఫ్యాక్టరీ ఇదే ఫ్రెండ్స్, లోపలికి అటు అటు లోపలికి ఉంటుంది ఫ్యాక్టరీ. ఇక మన టిఫిన్ సెంటర్ ఇక్కడ,
ఇగో ఇటైతే వెళ్తే పల్లెటూర్లు వస్తాయి.
అటు మన ఇప్పుడు చెప్పిన పల్లెటూర్లు అటు వస్తాయి.
ఇక మేము వచ్చింది టిఫిన్ సెంటర్.
టిఫిన్ సెంటరు ఇడ్లీ తిందామా?
నాకు దోశ.
నా దోశ ఉందా? ఇడ్లీ ఉందా? అయిపోయిందా? ఒక ప్లేట్ వడ, ఒకటి దోశ పార్సల్ అక్కడికి మంచి పార్సల్ అయితే చేయించుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇక కొంచెం మంచి లొకేషన్కి పోయి అక్కడ తినేద్దాం. థర్టీ ఫైవ్ సెవెంటీ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చలివేంద్రం పెట్టిండ్రు టిఫిన్ సెంటర్ కాడ. అంటే ఇక్కడ ఎండ బాగుంటుంది, చెట్లు చూడండి ఎక్కడెక్కడికో ఉన్నాయి కదా. ఇంకా మధ్యాహ్నం ఎవరైనా వస్తే నీళ్ళు తాగడానికి అయితే ఇక్కడ చలివేంద్రం అయితే పెట్టిండ్రు, ఎండాకాలం కదా. ఇది ఒక లొకేషన్ వెతికి చూద్దామని వెళ్తున్నాం. ఇవాళ ఒక స్కిట్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, దానికోసమని.
చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ మేము ఇటు వచ్చి, దాదాపు ఎన్ని నెలలు అవుతుంది?
ఐదా ఐదారు నెలలు అవుతుంది.
ఐదారు నెలలు అయిందా? ఒక ఐదారు నెలలు అయింది ఫ్రెండ్స్. మేము ఎప్పుడైనా ఒక మంత్లీ వన్ వన్ టైం అయినా వచ్చేటోళ్ళం ఇటు, కానీ ఇప్పుడు వీలు కావట్లేదు, ఈ ఎండలకు రాలేదు ఇప్పుడు. ఇగో ఇవాళ వస్తున్నాము, మీకు కూడా లొకేషన్ చూపిద్దామని వీడియో తీస్తున్నాం.
ఇగో మన గాంధీ తాత తాత ఇక్కడ ఒక బస్ షెల్టర్ ఉంది. ఇక మా ఆయన బండి మీద వస్తే ఇదే గోస ఫ్రెండ్స్, మస్తు ఎత్తెత్తాడు అంత డబ్బర డబ్బర. అది ఆయన ఎత్తెత్తాడా బండి ఎత్తెత్తదా అర్థం కాదు.
బండి ఖరాబ్ అయింది ఫ్రెండ్స్. అది షాకబ్జాలు కొత్త వేయించినా కానీ అవి అట్నే ఎగురుతున్నాయి. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ అయితే చేయండి. షాకబ్జాలు మంచి ఎక్కడైనా వేయించుకుందాం మళ్ళా.
ఇటు ఇదేంటిది ఎలకలపల్లి గేట్ కదా, ఇది ఎలకలపల్లి గేట్ ఫ్రెండ్స్. ఇదంతా
ఎఫ్సిఐ గేట్, ఇది F C I gate, Elakalapalli gate కూడా అంటారు ఎక్కువ ఎఫ్సిఐ గేట్ అంటారు.
F C I gate. మెల్లగా మెల్లగా.
ఎలకలపల్లి గ్రామం అది.
ఇక్కడ ఒక షాపు కొత్తగా ఓపెన్ అయినట్టుంది, ఇది ఇంతకుముందు లేదు.
ఏది చికెన్ సెంటరా?
అంతకుముందు లేదు మనం వచ్చినప్పుడు. ఇది ఐదారు నెలలు అంటే ఎప్పుడో వచ్చినప్పుడు. ఇదిగోండి మూడు సింహాలు ఉంటాయి ఇక్కడ, మస్తు ఉంటుంది. ఇట్లానే పోతాను నేను.
ఇట్లానే వెళ్దాం, నేను బాగా లాంగ్ అవుతుంది. ఆ ట్రాక్టర్ వెనక
ఇగో మా ఆయన అట్లోనే తీసుకెళ్ళాక లాంగ్ అవుతుందని ఇది వేరే రూట్ ఫ్రెండ్స్, ఇట్లా తీసుకెళ్తాండు.
ఆ ట్రాక్టర్ వెనక వెళ్ళడం అంత డస్ట్ పడుతుంది ఫ్రెండ్స్ కళ్ళల్లో. అందుకే ఈ సందుల నుంచి మెయిన్ రోడ్కు అటు వెళ్దాం అంతే అయిపోతుంది. అయినా ఇక పల్లెటూరు వాతావరణం చూపెడతాం మీకు మొత్తం. ఇగో ఇంత బాగుంటుంది ఇట్లా.
చాలా బాగుంటాయి, చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇటు సైడు.
అవును ఫ్రెండ్స్,
ఎటు పోతావు? పోవస్తుందా అసలు?
చూద్దాం. అయితే ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే వేసిండ్రు, చెక్కియాలి ఇప్పుడు.
బాపే ఇటువా? ఇగో బాపే మాట్లాడిద్దామా? మా అక్కల ఇంటికి రాడా? బాపు బాపు ఓ బాపు, అంత బాయేనా?
అంత బాగా ఎటుపోయిండ్రు?
మీ ఇగో ఇటు వచ్చినాం.
ఫోటో తీస్తారా నన్ను?
నువ్వు కనబడితే ఇగో తిప్పింది.
సత్యవతి మేకప్ వేసుకునే మంచిగా చేసింది. నువ్వు అన్నట్టు ఫోటో పట్టుకునేది, భుజం చేసింది.
అరే ఇగో మంచిగా పడతాను నువ్వు.
అందరూ అది ముట్టించుకునేది, నువ్వు సెల్ల అందరికి వచ్చినాయి అని అంటారు. మరి నేనేం
అవునా?
ఎవరంటాళ్ళు?
చేయాలి? ముట్టించు నేనే ఏ అక్క మంచిగా
కాదు ఎవరంటాళ్ళు?
ఎవరు పెట్టిండ్రు?
సోకు మంచిగా వేళ్ళు
ఈయన పెట్టిండట. నువ్వు పెట్టినవా? నువ్వు పెట్టినవా?
ఎవరు పెట్టిండ్రు?
కిస్సు నువ్వు పెట్టినవా?
ఆమె పెట్టిందా నీకు?
ఆమె బావజారికి పోతాను ఎక్కడికో మంచిగా తయారైన కదా అన్న. ఆ కొడుకాడు ఉన్నాడు, వాడికి చెల్లి ఇచ్చింది. తాత నన్ను దించారా ఫోటో అనేది ఇట్లా చెంప తీసుకున్నది. దానికి ఇచ్చాను నా నా నేను దిగినా అట్నే పట్టుకోవాలా?
పెట్టిందా?
ఏం కనబడుతుంది
ఇలా వాడ నువ్వు మాట్లాడుతా అంటే మా అక్కకు కనబడతావు, మా అక్కకు కనబడతావు.
అంతేనా?
అందరికి కనబడతావు.
ఎంత కొందవు తీసుకో, మన తప్పేలే, మన మరదాలు మీ తాత
తక్కువనే. ఇది ఇల్లెవరిది?
ఇగో ఇటు కనబడ్డది.
కొంచెం కదా.
మీ ఇల్లు ఎక్కడా?
అక్కడ దుకాణం అయిన
నువ్వు కనబడ్డావని ఇటు తిప్పింది, మళ్ళీ బండి తిప్పింది.
అక్కడ కనబడ్డావు. నువ్వు మాట్లాడతాను, ఓ తాతున్నాడే దా ఇటు అని అన్నాక మళ్ళీ తిప్పిండు ఇటు.
ఇదైతే నేను మాట్లాడతా.
మాట్లాడతావా? ఇట్లా పట్టుకొని మాట్లాడు.
ఇట్లా ఇట్లా కనబడతావు, మాట్లాడు. నేను మళ్ళీ నీకు దగ్గరికి అవుతుంది ముఖం.
మాట్లాడు.
హలో స్వరూప, ఏదే
ఆడ ఉంటుంది
మేము పోయి చూపెడతాం అన్నట్టు, మేము పోయి చూపెడతాం. ఇప్పుడు వీడియో ఇస్తాను, నువ్వు అనేది అక్కడ కనబడుతుంది, మళ్ళీ
ఆగా.
ఆడికి పోతారు కదా.
తీసుకొని చూపెడతాను నేను.
ఆడికి
ఆనైందా
ఇగోండి ఫ్రెండ్స్, ఇక
ఫ్రెండ్స్? నా సెల్లు కొంచెం వేడైంది, ఇక మావిడ సెల్లు ఇస్తాను మళ్ళా.
షాప్ రోడ్డు ఘోరం అవుతుంది.
అలా సెల్లు జేబులో పెట్టుకుంటాను కదా, అటు పోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వెనక దిక్కు చూడండి ఒకసారి. ఆ రోడ్డు అంతా వచ్చేసినాము, కచ్చ రోడ్డు ఉంది, కొంచెం సిమెంట్ రోడ్డు కొత్తగా వేసిండ్రు. ఇదైతే మన ట్రైన్ది, ట్రైన్ లొకేషన్ ఇది.
ఇగోండి ఇగోండి ఇది ట్రైన్ లొకేషన్. ఇటు రైలు పట్టాలు ఉంటాయి. ఒకసారి ఇక్కడ నేను ఫోటో దిగిన.
అది చూడండి, మన రామగుండం వస్తుంది అటు, అట్లాంటి ట్రైన్ వస్తాయి.
ఆల్రెడీ ఒక ట్రైన్ కనబడుతుంది, ఇటే వస్తుందా?
ట్రైన్ వస్తుంది, మరి వస్తుందా ఆగిపోయిందా తెలుస్తుంది.
వస్తుంది.
వస్తుంది ఫ్రెండ్స్, మీ లక్కు బాగుంది, ట్రైన్ చూపెడతాను ఇవాళ. ఇటు ఒకటి వస్తుంది చూపెట్టు, అది ఆగిన.
మేము వచ్చినప్పుడు ఒక్కసారి కూడా రైళ్ళు రాలేదు. ఇవాళ ఫస్ట్ ఫస్ట్ రావడము చూస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంటుంది ట్రైన్. మొత్తము పాములాగా మెలకలు తిరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి అక్కడ కొంచెం క్రాస్ ఉన్నట్టుంది. అయితే ఇటు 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 దిక్కు ట్రైను ఆగింది, దానికి సైడ్ ఇస్తుంది.
పొగలు కక్కుకుంటూ. ఏ కాదు వస్తుంది కావచ్చు.
అవును ఆగింది ఫ్రెండ్స్. చూడండి ట్రైన్ ఎలా వెళ్తుంది.
మా కింద నుండి పోతుంది. వస్తుంది ట్రైను. అగో మనకి ఏర్పడట్లేదు.
అది అటు దిక్కు ట్రైన్ స్లోగా వస్తుంది ఫ్రెండ్స్, దీనికి సైడ్ ఇచ్చుకుంటా.
ఇది బొగ్గు బొగ్గు సూర బొగ్గు సూర ఫ్రెండ్స్.
గూడుతు గూడుతు
మస్తు సౌండ్ వస్తుంది దగ్గర నుండి. ఎన్ని పట్టాలు బొచ్చడు ఉన్నాయి, ఓ యాభై ఉండవచ్చు.
డబ్బాలా పట్టాలంటూ
ఎక్కువ ఉంటాయా? ఆంటీ చెప్తుంది యాభైకి ఎక్కువ ఉంటాయట పట్టాలు. అట్లా వెళ్ళే ఆంటీ
చూడండి ఫ్రెండ్స్, మేము విత్ ట్రైన్. ఓకే ఫ్రెండ్స్, అక్కడైతే ఒక చెట్టు కనబడ్డది, దాని కిందనైతే ఆగి టిఫిన్ అయితే చేద్దాము. వెళ్తున్నాం అక్కడికే.
ఎక్కడ?
బ్యాక్ సైడ్ అక్కడ యాప చెట్టు ఉంది మంచి.
ఇగో ఇటు ఉంది ఫ్రెండ్స్ రూట్, కానీ మా ఆయన అంటున్నాడు ఇటు వద్దు ఇటు వెళ్దాం అంటున్నాడు. ఇక అక్కడ టిఫిన్ సెంటర్ కన్నా టిఫిన్ చేద్దాం అనుకున్నాం, కానీ ఏంటంటే ఈయన ఎప్పుడు ఒక చెట్టు కింద కూర్చొని తిందాము ఆడ ఎందుకు అని అంటాడు. ఇక నా ఆలోచన కూడా అట్లనే ఉంటుంది. ఇక ఇటైతే వస్తున్నాము.